ఏమైంది అత్త? అవని లేదా? నువ్వు ముగ్గెత్తాను.
అవనిక లేవలేదు.
ఏ నైట్ అంతా చదువుతున్నా ఏంది?
చదువుడా దాని బొందా, చదువు లేదు పాడు లేదు. రాత్రంతా సెల్లు చూసుకుంటే అట్నే పడుకున్నది. లేచే వరకు 11 12 అవుతుంది.
సరే అత్త, పనున్నది పోయత్త.
ఆగు చందు, చాయ్ తాగిపోయేదు.
ఏ ఇప్పుడు అద్ద అత్త, పోయత్త.
ఏం కాదు, పెట్టే వచ్చిన ఆల్రెడీ, నువ్వు చాయ్ తాగిపోయావురా.
సరే అత్త.
అవని, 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 ఏమైంది ఇంతసేపు పడుకుంటాను? నీకన్నా మగ పిల్లలు నయం కాదే, పొద్దున్న లేచి తిరుగుతారు. అవ బాగా వచ్చింది, ఇంటి ముందట్టున్నాడు. నువ్వు ఇంకా లేవలేదు, దా తొందరగా.
నేను ఒక్కడు ఎప్పుడు నన్ను ఇరికించుకుంటుంటాడు. ఏడా అమ్మా, చందు లేడు కదా.
ఉన్నాడు, అక్కనే ఉన్నాడు.
అమ్మా అమ్మా,
ఏమైంది?
ఇది ఎవరికి వేసిల్లు?
ఇంకెవరు, మీ బావేసి ఉంటాడు. అలానే మంచిగున్నావా నువ్వు?
అమ్మ నువ్వు కూడానా?
ఏదో ఏడిపించేటందుకు వేసిండు నేను.
నన్ను ఇలా పోయి కొట్టేస్తా.
ఏ వద్దుదా.
అమ్మ నువ్వు వదిలా, నేను నన్ను ఏడిపిస్తా ఉంటారు, నేను కొట్టేస్తావా అంది.
అత్తందియా? అరే చెల్లా, అది అయ్యమ్మ ముఖం వస్తుంది.
ఎవరు?
అదేరా మీ వదిన, నేను లేనని చెప్పు. అది అడుగుతా సరే నాకు ఇక్కడ దాకు.
మీ అన్నేడే
లేడు, బయటికి వెళ్ళిండు.
ఇందాక వచ్చేటప్పుడు నేను చూసా, మీ అన్న ఇన్నే ఉంటాడు. చెప్పేటున్నాడు.
ఏందని గొడవ? ఎప్పుడు వచ్చినావే? అచ్చుడితోనే బావ మరదలలోలా.
చూడత్తా మన కొడుకు మా ఇంటి ముందు నా ముగ్గేసి వచ్చిండు.
కూర్చో, చాయ్ తీసుకొస్తా.
నేను ఇంకా మొహం కట్టుకోవాలి, ఆడత్త చెప్పు అని సంగతి చెప్పాలి. ఇక్కడే ఉన్నాడు, మీరు ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు కదా.
అబ్బా వదులే, వదులు, నొత్తాంది. అరే
నా బొమ్మ ఎందుకు వేసినారా మా ఇంటి ముందు?
అరే నొత్తాందే. ఇగో మీ బొమ్మ ఎత్తే మీ ఇంటికి జిట్టు తలగాటిన అందుకే వేసిన. తీ.
ఏంది మీ లొల్లి చిన్నపిల్లలాగా? రేపు నా కొడుకుని పెళ్లి చేసుకుంటే బతకనిస్తావా నువ్వు?
చి గిన్న గిన్నె చేసుకోనే చేసుకోను, ఇంకోసారి నా జోలికి వచ్చిన సంగతి చెప్తా.
ఆగు ఆగు. ఏందే ఎటు పోయేస్తాను? మీ బావతోనే మాట్లాడతావా? మొత్తం మాట్లాడావా? అయినా మీ బావ అంటే మీ డాడీకి ఇష్టమే లేదు. వాడిని ఇచ్చి పెళ్ళి చేస్తాను ఎట్లా అనుకుంటున్నావే? ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తలేవేంది? సరే కానీ సాయంత్రం పార్క్ వస్తావా వాకింగ్కి? నా నెంబర్ తీసుకో, ఫోన్ చేసేటప్పుడు.
మర్యాద కొద్దీ నన్ను పోనీయుల్లి, లేకపోతే మా బావకి చెప్తా.
అరే వర్షి తర్వాత చూసుకుందాం.
ఈ సంగతి తర్వాత చూసుకో.
ఇక అమ్మ.
అవని ఏమైంది?
ఏం లేదమ్మా.
అట్లున్నావేంది? ఏమైందిరా?
ఏం లేదమ్మా.
ఏం జరిగింది చెప్పు.
ఏం లేదమ్మా, నువ్వు పోయి పనులు చేసుకోపో.
అత్తమ్మ,
ఏం చెప్పు?
అమ్మ జున్నిచ్చింది. ఇదేంది దీని ముఖం గిట్ల పెట్టింది? ఏమైంది అత్తమ్మ?
దాన్ని షాపు పంపించిన చంద్రు, అది పోయొచ్చిన కాడ నుంచి ఇట్లనే ఉన్నది. ఏం జరిగిందంటే చెప్తలేదు. అక్కడ ఏదో జరిగింది, జరగకపోతే ఇట్లా ఎందుకు ఉంటుంది? నువ్వు కొంచెం అడిగి తెలుసుకో. నాకు అన్నం అక్కడ పొయ్యి మీద పెట్టొచ్చిన అన్నం.
సరే అత్తమ్మ. ఏమైందే మొహం గట్ల పెట్టుకున్నావు? బాగా గుర్తొస్తానా? మిస్ అయినా? ఏమైందంటే చెప్పవు, ఏం జరిగిందే?
నీకెందుకురా?
ఏం జరిగిందంటే ఎందుకు అట్లా మాట్లాడతావు? చెప్పు ఏం జరిగిందో.
నువ్వైనా పెద్ద మనిషివా అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి?
అయ్యో నేను పెద్ద మనిషినో చిన్న మనిషినో నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది కానీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానా చేయనా అని. ఏం జరిగిందో చెప్పు.
నీ ప్రాబ్లం నీకు సాల్వ్ చేసుకోవడానికే రాదు, ఇంకా నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తావా నువ్వు?
ఏడిదే ఎక్కువ మాట్లాడతాను నీ అర్థమాలా?
రాజేశ్వరి, ఏంద్రా ఇక్కడ
అది అమ్మ జున్ను ఇచ్చింది అయితే అత్తమ్మకి ఇచ్చిన మామయ్య.
ఇచ్చినావా? సరే వెళ్ళు. ఏంది వాడు ఊకే ఇంటికి ఎందుకు రానిస్తాను?
మీ అక్క జున్ను పంపించింది.
జున్ను పంపిస్తే ఇచ్చి తీసుకోవాలా, అన్నే పంపించాలి. ఇంట్లో దానికి ఎందుకు రానియాలి? ఆడపిల్ల ఉన్నది ఇంట్లో, నీకు తెలియదా?
సరే కానీ నీ బిడ్డ ఎందుకో అలిగింది. దుకాణం పోయొచ్చిన కాడ నుంచి వెళ్ళి ఏం మాట్లాడతలేదు, ఏం అడిగినా చెప్తలేదు. నువ్వేందో తెలుసుకో కొంచెం అది.
సరే సరేలే. ఏమైందిరా?
ఏం లేదు నాన్న.
ఎందుకు అలిగినా ఉంటా కదా అమ్మ చెప్తాంది.
అదెప్పుడు అట్లనే అనుకుంటుంటది. ఏం లేదు నాన్న.
ఏం లేదంటే ఏం లేదు, చూస్తేనే తెలుస్తుంది నీ ముఖం చూస్తేనే. ఏమైందంటే చెప్తలేవు. ఏమైంది చెప్పు అసలు, నాకేంటిది చెప్పు.
ఏం లేదు నాన్న అసలు.
వాడేమన్నా అన్నాడా చందుగాడు ఇట్లా?
వాడేమనలేదు నాన్న.
మరి ఎందుకు అంత డల్గా ఎందుకున్నావు చెప్పు?
ఎగ్జామ్స్ వస్తున్నాయి నాన్న, ఏం చదువుకోలేదు.
దానికేమున్నది నాన్న, ఇంకా 10-15 రోజుల టైం ఉన్నది, చదువుకోవచ్చు కదా. ఏం కాదులే, కేవలం ఫెయిల్ అయితే దాన్ని చూద్దాం. మరి ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా రాసుకోవచ్చు. నువ్వు ఏం భయపడకు, వినబడ్డదా?
సరే నాన్న.
ఓకే.
మామ, ఆ ప్రసాద్ ఉన్న రాంగడు మీ మరదలు నేర్పించిందిగా నిన్న.
చెప్పురా. మరి నాకు చెప్పలే.
అయ్యో నీకు తెలుసు అనుకున్నా, తెలియదు అయితే నీకు.
ఏయ్, మా మరదలు జోలికి వచ్చిందట, ఏడిపిస్తాను ఏందిరా?
మరదలు ఎవరురా?
తెలియదారా మా మరదలు ఎవరు? పిచ్చి పిచ్చి కథలు పడ్డాలు అనుకో బిడ్డ.
అరే ఆగురా, మీ మామనే నేను అల్లుడు లెక్క ఒప్పుకుంటలేదు. ఎట్లా అంటావురా మరదలు, ఎట్లా అంటారా? సిగ్గు అనిపిస్తలేరా ఆయనకి?
ఏయ్, మా ఫ్యామిలీ విషయం, మా ఫ్యామిలీ జోలికి వచ్చామనుకో బిడ్డ సంపుతా, అర్థమైందా?
నాకు అర్థం కాదు.
ఏంద్రా మీ మీదకి వస్తాను? ఏంద్రా ఏంద్రా?
ఏందిరా నువ్వు? ఏయ్ సంపుతా, మా ఫ్యామిలీ జోలికి వచ్చిన.
ఏం చెప్తావురా? ఏం చెప్తావురా? ఏం చెప్తావురా?
ఏందిరా మీరు?
ఏం చెప్తావు?
మా మరదలు జోలికి వస్తారా మీరు?
ఏం చెప్తావురా? అరే అవు రాజేంద్ర అన్న పోతాను. అరే అన్న రాజేంద్ర అన్న
ఆగనా ఆగనా, వస్తాను ఆగనా. రాజేంద్ర అన్న చూడే, మీ అల్లుడు మమ్మల్ని అట్టడే గొడవ పెట్టుకోవడానికి వచ్చిండు.
మామా.
ఎవర్రా నీకు మామ? మామేంద్ర మామ? మీరేమైనా చేసుకోరు, వాడికి నాకేం సంబంధం లేదు.
సిగ్గు లేదురా, మీ మామ ముఖం కట్ట మా అల్లుడు కాదు ఏం కాదు అంటాడు. నువ్వు మరదలని తిరుగుతున్నావు, సిగ్గు అనిపించాలి.
సిగ్గు అనిపించాలి.
ఏందండి అట్లున్నారు? ఏమైంది?
ఏం లేదు, వానితో నాకు బాగా తలకాయ నొప్పి అవుతుంది.
ఎవరితోటి?
ఇంకేమన్నారు అల్లునితోటి, మేన అల్లుడు ఉన్నాడు కదా, వానితోటి నాకు తలకాయ నొప్పి అవుతుంది. వాళ్ళు వీళ్ళు బయటికి పోతే నీ అల్లుడికి ఇట్లా అది ఇది అని లొల్లి చేస్తున్నాడు, లొల్లి చేసుకుంటా కొట్టుకుంటా వానితోటి ఈయనతోటి అంత చిల్లర చిల్లర చేసుకుంటుంటే బయటికి పోదామంటే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది.
వాళ్ళేమంటే ఈయన గొడవ చేస్తాండ కదా, అసలు విషయం తెలియదు కదా మీకు.
ఇక తెలియదంటే ఇక నువ్వు వానికే సపోర్ట్ చేసి మాట్లాడుతావు, బయట వాళ్ళ అంటారు, ఇంట్లో ఉన్నదాన్ని నువ్వు కూడా అదే మాట్లాడబడుతుంది.
ఉట్టి ఎందుకంటారు ఎవరైనా?
ఉత్తగా ఎందుకు అంటారు అంటే వాడు చేసే పనులను చూసి వాళ్ళు అంటారు, నాకు చెప్తాను.
వాళ్ళేదన్నా అంటేనే అన్నాడు కావచ్చు చందు.
ఏమో ఏమో నాకేం అర్థం అవుతలేదు. నువ్వు వాని ఇంట్లోకి ఇంకొకసారి రానియకు.
సరే
వాడి ఏటి నాకు పరువు పోతుంది, బయటికి పోలేక పరిస్థితి అవుతుంది నాది నాకు.
సరే తి.
అమ్మ బండి అయితే లేదు, మామ ఏటో పోయినట్టున్నది, జున్నిత్తా. అమ్మ పోయినసారి చెప్పులు చూసేది గుర్తుపట్టి ఉన్నా అని ఇక్కడ ఇడిచిపోతా.
అత్తమ్మా అత్తమ్మా, అవని కోసం జున్ను తీసుకొచ్చిన.
ఎందుకు తెచ్చినావు చందు? మీ మామయ్య కోసం నీకు తెలుసు కదా.
అవనికి ఇష్టంగా అత్తమ్మ, అందుకే తీసుకొచ్చిన.
అవని అవని,
ఏందా అమ్మా, గీనెప్పుడు వచ్చిండు?
గీనంటవేంది? మేనబావ బావని పిలు.
బావగారు బాగున్నారా?
ఏందా వెటకారం? నీకు ఇష్టమని బావ జున్ను తీసుకొచ్చిండు, ఇదిగో.
ఎప్పుడు జూనేనా?
ఏయ్ లే లేయే, ఏంది ఎక్కువ చేస్తాను లే?
లేవా? ఏంద్రా ఏంద్రా ఎక్కువ ఎత్తావు?
ఏంటిదే బాగా మాట్లాడుతున్నావు?
ఏంద్రా ఏంద్రా ఏం చేస్తావు? మా నాన్న తెలిసిందనుకో నీ బొక్కలు ఇరగొడతాడు. అసలే నువ్వు మా నాన్నకు నచ్చావు, ఊళ్ళో అందరితో లొల్లి పెట్టుకుంటున్నావటగా.
ఓ పిచ్చిదానా, ఆ లొల్లి పెట్టుకునేది నీకోసమే. ఆ విషయం మీ అయ్యా తెలిసిందనుకో నీకు ఇచ్చి పెళ్ళి చేస్తాడే.
అంత లేదురా నీకు.
ఇంత అందంగా ఉన్నావేందే, మనం పెళ్ళి చేసుకుందామానే? చెప్పే.
అయ్యో నాన్న వచ్చిండు.
అయ్యో ఎట్లనే ఇప్పుడు?
నాకేం తెలుసు.
చందు ఇట్లా వెళ్ళి ఇంటి నుంచి అటు వెళ్ళిపో.
సరే అత్తమ్మా, వెళ్తాను, బాయ్.
ఏం చేస్తాను బిడ్డ? ఆ చందిగాడు వచ్చింది కదా మళ్ళా. నీకు ఎన్నిసార్లు చెప్పిందే వాడు ఇంట్లోకి రాని ఎత్తు తీసుకురావద్దని. వానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా సిగ్గులేదు. నువ్వు ఇంట్లోకి ఎందుకు రానిస్తావు రేపు? నీకు రాని ఎత్తు ఎన్నిసార్లు చెప్పినా నేను.
ఎందుకండి అట్లా అంటారు? అయినా మీ మేనల్లుడే కదా, మీ సొంత అక్క కొడుకే కదా.
మేనల్లుడైతే వాడు ఏమిటి నాకు మొత్తం తలకాయ నొప్పి అవుతుందని నీ ఎప్పుడే చెప్తుని. నువ్వు ఇంట్లోకి రానిస్తాను, ఆడపిల్ల ఉన్నది ఇంట్లో, రేపు ఎవడు పెళ్లి చేసుకుంటాడు? నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు. మీరు చెప్తే వినిపించుకోరు. ఊళ్ళే పరువు పోతుంది నాది.
పరువు కోసం మీ రక్త సంబంధాన్ని పోగొట్టుకుంటారా?
నా బిడ్డ బతికే నాకు ముఖ్యం, వినమంటదా? మాకు ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు, నువ్వు చూస్తాను. వాడిని నా బిడ్డను ఇచ్చి వానికి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తాను నువ్వు. కానీ నేను ఇయ్యా చెయ్యా, అంత కష్టం నా బిడ్డను నేను అన్నయ్యా, వినమంటదా?
వాడు ఏం పని చేస్తాడు, ఏం పని చేస్తాడని నా బిడ్డని ఏమంటావు? నా బిడ్డను కూడా అట్లా కష్టపడా ఉంటావా? బయటికి పోతే ఆడ ఈడ వాళ్ళందరూ మనసుకు తీరా అనబట్టరి, ఊరి మీద తిరుగుతాడు. వానికి ఎట్లిచ్చి పెళ్ళి చేయాలి చెప్పు? ఇంకోసారి ఆయన ఇంట్లోకి రానిస్తే మంచిగా ఉండదు, వినమంటారా?